ఎందుకంటే నాకున్న ఉద్దేశం ఏంటంటే బేసిక్ ఒక ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక లేడీకి కానీ బేసిక్ వస్తు గుణాన్ని, వస్తుతత్వాన్ని అందించగలిగితే వాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం ఉన్నాం ఇందనక పిత్తం పెరిగేటప్పుడు వాడికి ఆల్రెడీ పిత్తం పెరిగి గ్యాస్ట్రైటిస్ ఉన్నది, ఆవాలతోనో ఆవ నూనెతోనో ఎవరో చెప్తారు, ఏ yoga టీచరో చెప్తారు ఆవ నూనె మంచిది అంటారు. టక్మని తెచ్చి ఓ 4 కిలోలు తెచ్చి ఆవ నూనె అయితే అటు ఎన్ని ప్యాంటాప్రజల్స్ వేసుకున్నా ఎన్ని గ్యాస్ట్రిక్ తాగుతున్నా ఆవ నూనెతో వంటలు చేస్తుంటే వీటికి గ్యాస్ తగ్గనే తగ్గదు.
తగ్గదు. కరెక్ట్.
సింపుల్. అలాగే ఇప్పుడు మీరు అన్నారు స్వీట్స్ అన్నీ బాగా తిని నైట్ పూట ఉదయానికే నాకు వాతం పెరిగింది పట్టేసి నీకు చేతులు అంటే తీపి ఆటోమేటిక్గా కఫాన్ని ఆమ్లాన్ని పెంచింది, ఆటోమేటిక్గా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు.
పెంచింది, కఫాన్ని పెంచి ఆమాన్ని పెంచింది, నొప్పులు పెరిగింది.
నైట్ పూట బాగా స్వీట్లు తిన్నారనుకో అయిపోయింది. లేదు మీరు చెప్పిన దాంట్లోనే పెరుగు నైట్ పూట ఎక్కువగా తిన్నారు, వాడికి నైట్ పూట ఉన్నట్టుండి స్ట్రోక్లు ఎందుకు వస్తున్నాయి? వాడు బాగా పెరుగుతో తిన్న పెరుగు పచ్చడిలో నైట్ పూట సహజంగా నాకు మా నాయనమ్మ చెప్పేది, మధ్యాహ్నం పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తే రాత్రిపూట తినకూడదురా అనేది.
అదంట అదే మరి పెరుగు తినకూడదు.
రాత్రిపూట పెరుగు ఇప్పుడు నాకు అర్థమైంది, రాత్రిపూట రే పెరుగు ఎప్పుడన్నా వేసుకుంటే రే కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకో అనేది. ఎప్పుడైనా సరే నైట్ పూట పొరపాటున పెరుగు వేసుకుంటే హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని నీళ్ళు పోసేది, గట్టిగా ఉంటుంది కదా నువ్వెందుకు నీళ్ళు పోసావని ఆమె మీద ముసలి చేదస్తాం అనుకునేవాళ్ళం. కానీ ఆ నీళ్ళు పోయడం వల్ల ఇప్పుడు మీరు చెప్పిన దానికి స్ట్రోకులు కానీ క్లాట్స్ కానీ రాకుండా ఉంటాయి. వాడికి ఛాన్స్ ఉన్నవాడికి ఇది ఇంకా యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. అలాగే నైట్ పూట మినప్పప్పు తింటాం పెరగటం. ఇంకా నేను ఒక చోట విన్నాను, పెరుగువాడని తింటే బీపీ పెరుగుతుంది అంటారు, ఎందుకని?
అభిషంది ఇందాక చెప్పుకున్నాం, ఛానల్ బ్లాకర్, బ్లాక్స్ వస్తాయి, లోపల జాగా తగ్గుతుంది రక్తానికి. జాగా తగ్గినప్పుడు లోపల అంతా కూడా ఏమవుతుంది, ఆ రక్తాన్ని తీసుకుపోయే వెజల్ ఏదైతే ఉంటుందో, పైప్ ఏదైతే ఉంటుందో దాని లోపల పేరుకుపోతుంది అంతా. జాగా తగ్గినప్పుడు ప్రెషర్ పెరుగుతుంది, అదే బ్లడ్ ప్రెషర్.
తగ్గాలంటే
తగ్గాలంటే మన ఆహారాన్ని మనం మార్పులు చేసుకోవాలి, ఆ పదార్థాన్ని మానేయడమే. తర్వాత వైద్యుడి దగ్గరికి పోవాల్సిందే, తప్పదు. ఎందుకంటే బీపీ అనే పరిస్థితి వచ్చింది, హై బీపీ అనే పరిస్థితి వస్తే మనకు ఆహారాలు విహారాలు చేసుకోవాల్సింది కాదు, వైద్యుడి దగ్గర పోవాల్సిందే. మరి ఏం చేయాలి మనం అంటే ముందు తీసుకునే పదార్థాలు మానేసేయాలి. మరి ఏంటి పరిష్కారము? వెల్లుల్లి తీసుకోవడము, వెల్లుల్లి పాలలో మరిగించి తీసుకోవడము, ఇలాంటి ఆయుర్వేదం చెప్తుందన్నమాట. ఇవి చేసుకోవాలి,
అంటే బీపీకి వెల్లుల్లి పాలల్లో మరిగించుకొని తగ్గితే చాలా వరకు బీపీ కంట్రోల్.
తగ్గుతుంది. వెల్లుల్లిని 2 వెల్లుల్లి తీసుకొని దంచి 2 కప్పుడు పాలు, కప్పెడు నీళ్లు 2 కలిపి మరిగించేసి ఆ నీళ్ళు ఎగిరిపోయి కప్పుడు పాలు మిగులుతాయి కదా, అది లశున క్షీరపాకము అంటాం దాన్ని. అది రోజు ఒక పూట తీసుకుంటే ఆ బ్లడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హై బీపీ తగ్గుతుంది. ఇది భోజనం తర్వాత తాగాలి,
ఎన్ని రోజులు తీసుకోవాలి అట్లా?
మనకు బీపీ కంట్రోల్ అయ్యే వరకు. తర్వాత మానేసేయాలి.
ఒక 20 రోజులు అట్లా
తీసుకొని బీపీ చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది,
కంట్రోల్ అయిపోతుంది, మనకే తెలిసిపోతూ ఉంటుంది న్యాచురల్గా కంట్రోల్.
న్యాచురల్గా కంట్రోల్ అయిపోతుంది. ఇంకా అప్పుడు టాబ్లెట్లు వేసుకోవాలే.
ఆహార విహారాలతోనే మనము సరి అయిన ఎరుకతో చేసుకుంటే అసలు ఇవి ఏవి ఉండవు.
అంటే ఇంక ఇప్పుడు బీపీ టాబ్లెట్లు కానీ షుగర్ టాబ్లెట్లు కానీ లైఫ్ లాంగ్ వాడబడలేదు,
వాడే పని లేదు అని అంటే మనం దాని పట్ల మనకు అంత దాని మీద పట్టు ఉండాలి.
గ్రిప్ ఉండదు,
ఆహార విహారాల మీద పట్టు ఉండి ఎరుకతో ఉంటే మరి అవి సహజంగానే మానేసుకుంటాం కదా. బీపీ పెరగలేదు ఇంకా మాత్ర ఎందుకు వేసుకుంటాం? వరుసగా నెల, 2 నెలలు, 3 నెలలు షుగర్ పెరగలేదు, మాత్ర ఎందుకు వేసుకుంటాం?
అంతే కదా.
అట్లా ఎప్పుడే అందుకు ప్రశ్న ఏమేస్తారంటే అసలు బీపీ షుగర్ తగ్గవండి అంటారు.
పోయి చెక్ చేస్తే
తగ్గవండి, జీవితకాలం ఉంటాయి అంటారు. మేము maintainable diseases, not curable diseases అంటారు. అంటే చికిత్సింప తగని చేయలేని రోగాలు, కేవలం వాటిని మెయింటైన్ చేయగలము అంటారు. ఎందువల్ల అంటే ఆహార విహారాల్లో మనం పొరపాటు చేస్తున్నాం కాబట్టి అని. ఆహార విహారాలు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఒక వైద్యుడి పర్యవేక్షణలో ఉండి చేసినప్పుడు మీ ఆహారం విహారాల మీద మీకు కంట్రోల్ వచ్చినప్పుడు సహజంగా తగ్గిపోతాయి, ఉండవు ఇంకా అవి. అలా అని లేవని కాదు, మళ్ళీ మీరు ఎప్పుడైనా పొరపాటు చేశారు మళ్ళీ మొదలవుతుంది,
అంటే ఒక కంటిన్యూషన్గా ఒక కొన్ని రోజులు అట్లా చేసుకుంటూ పోతూ మీరు చెప్పినట్టు పాలు వెల్లుల్లి కాంబినేషన్ని వరుసన ఒక 20 రోజులు చేసి నార్మల్ అయిన తర్వాత కనీసం వారాన్ని అప్పుడు ఔషధం అయిపోయింది.
చేసుకుంటూ పోవాలి. ఔషధం అంతే,
అప్పుడేంది మళ్ళీ వారానికి ఒకసారి అప్పుడు అట్లా అట్లా తీసుకుంటూ ఉంటే
అది ఇదేం ఔషధమేం కాదు, ఇదంతా పర్యవేక్షణ, నిత్యం తన స్వయ పర్యవేక్షణ, వైద్య పర్యవేక్షణ.
పర్యవేక్షణలో తగ్గి.
అందుకే ఒక మంచి వైద్యుడితో మనము ఉన్నాము అనుకుంటే వైద్యుడే మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు అనమాట.
ఇప్పుడు మనకి చాలామంది చూస్తూ ఉంటాయి లావు తగ్గడానికి ఏదో జీలకర్ర వాము కలుపుకొని కషాయం తాగటం. అలాగే కొంతమందిని చూసాం, కొన్ని తేనె నిమ్మ నీళ్ళు, కొంతమంది చెబుతూ ఉంటారు ఈ ఆకులు కషాయం తీసుకోండి.
తేనె నిమ్మ నీళ్ళు.
కానీ మీరు చెప్పిన ఈ టాపిక్ ప్రకారం చూస్తే అది కంటిన్యూగా తీసుకుంటే కూడా ప్రమాదం అనేది నాకు అర్థమైంది. అంటే ఇప్పుడు ఏది ఇప్పుడు ఆవాలదే టాపిక్ అయితే ఆవాలది ఓకే, చలికాలంలో తీసుకుంటే మంచిది, నవరాత్రుల టైంలో తీసుకుంటే పిత్తం ఇంకా పెరిగి డ్యామేజ్ అవుతుంది. అలాగే ఈ యొక్క కషాయాలు కూడా ఎప్పుడు ఏ కషాయం తీసుకోవాలనేది షెడ్యూల్ ఉందా ఋతు ప్రకారం?
ఇది ఒక నిజానికి చాలా గొప్ప సమస్య అనకూడదు, అంటే అలవాటుగా మారిపోయింది అందట్లో. అంటే చాలా సమాచారము మీడియాలో వచ్చేస్తుంది ఇప్పుడు, చాలా ప్రజలందరూ తెలిసి తెలియక వాడేసుకుంటున్నారు. నా దగ్గర కూడా వస్తూ ఉంటారు, మరి ఇట్లా నేను నిమ్మకాయ నీళ్ళు తేనె కలుపుకొని తాగుతూ నెలల తరబడి తాగుతున్న సంవత్సరాల తరబడి అంటారు. మరి ఈ పదార్థాలు, ఈ కషాయాలు ఇవన్నీ కూడా మరి నిత్యము సేవించదగినవా కాదా? ఆయుర్వేదం ఏం చెప్తుంది వీటి విషయంలో? ఇది మన ఆరోగ్యం పైన ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది? ఇది నాకు ఒక వ్యక్తిగా ఎంతవరకు అవసరము అనే విషయాలు తెలుసుకోవాల్సినది ఇది చాలా పెద్ద విషయం అన్నమాట. దీని మీద చాలా మనం తెలుసుకోవాలి, మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మనము ఇంకా సమయం ఇప్పుడు బాగా అయిపోయింది కాబట్టి ఇంకా తర్వాత మనము సమావేశమైనప్పుడు ఇవన్నీ ఇంకా తెలుసుకుందాం విస్తారంగా.
Thank you sir, చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. ఇంకా నాకున్నది ఏంటంటే మీతో ఈ ఆయుర్వేదంని వారానికి ఒక విభాగంలాగా చేసుకొని నెలకి ఒక 3-4 ఎపిసోడ్స్, వీక్లీ ఒక ఎపిసోడ్ లాగా చేసుకొని మనం చేసుకుంటూ వెళ్దాం. ఏంటంటే సమాజానికి basic knowledge of Ayurveda, basic knowledge. ఎందుకంటే రియల్గా చాలామంది ఇదవుతున్నారు, ఎందుకంటే తప్పులు చేస్తూ ఉంటారు. మీరు ఉన్నారు, చెప్పారు ఎందుకంటే హై బీపీ పర్సన్ ఉన్నాడు, వాడు పోయి బయటికి ఎక్కడో ట్రావెలింగ్కి వెళ్తాడు, ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాడికి ఛార్జింగ్ పోయిన దగ్గరలో పెరుగు వడ తింటూ ఉన్నాడు అనుకోండి, 10 రోజులు ట్రిప్లో 4 సార్లు పెరుగు వడ తింటే వాడు బీపీ చూసుకోగానే పెరుగుతూనే ఉంటుంది. సో అలాంటి వాడు ఆటోమేటిక్గా మీరు అన్నట్లు కొద్దిగా పాలు కషాయం వెల్లుల్లి తీసుకుంటే వాడిలో బీపీ తగ్గుతుంది, బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. సో ఇటువంటి విషయాలు మనం కానీ చాలా బ్యాలెన్స్డ్గా నిత్య జీవితంలో కానీ చేసుకోగలిగితే చాలా అద్భుతాలని నాకు అర్థమవుతుంది. ఓకే, ప్రపంచం సంగతి అట్ట పెట్టండి, నేను అర్థం చేసుకోవడం కోసం ఎపిసోడ్ చేద్దాం. అంటే దీనివల్ల ఏంటంటే ఎడ్యుకేట్ అవుతారు. ఎడ్యుకేట్ అవ్వటం వల్ల రియల్ ఎడ్యుకేషన్ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్ కొన్ని కుటుంబాలనే బాగుపడతాయి. ఇప్పుడు ముఖ్యంగా మధ్యలో ఒక ఎరా అంటే ఒక 20 years back తల్లిదండ్రులు పల్లెటూరు వాతావరణం బాగుంది, హ్యాపీగా 2000 బిఫోర్ తల్లులైన వాళ్ళందరికీ ఈ నాలెడ్జ్ ఉంది. 2000 నుంచి వచ్చిన ఈ ఎరాలో వచ్చిన ఇప్పుడు 30s 40s ఉన్న లేడీస్కి ఎవరికి కూడా నాకు తెలిసి ఈ జ్ఞానం లేదు. ఎందుకు లేదంటే సాఫ్ట్వేర్ అనే ఒక ఇదిలోకి వచ్చేసి మాయాజాలం, పట్టణీకరణ ఈ వైపు పరిగెత్తడం వల్ల పల్లె వాతావరణంలో ఉన్నటువంటి ఆధునీకరణతో ఆయుర్వేదాన్ని వదిలేసాం.
ఆధునీకరణ
ఈ ఆధునీకరణలో ఆయుర్వేదం ఎంత అనే విషయం, పరంపరాగతంగా వచ్చిన విద్యల్నిగా
పరంపరలు వదిలేసాం, అలవాట్లు, సాంప్రదాయాలు, ఆచారాలు వదిలేసాం,
ఆచార వ్యవహారం, దాని వెనక ఎంతో వైద్య రహస్యాలు ఉన్నాయి అనే విషయాన్ని, ఆరోగ్య రహస్యాలు వైద్య రహస్యాలు ఎన్నో ఉన్నాయి అనే విషయాన్ని గ్రహించాలి, ఆచరించాలి, అవసరం ఉంది.
ఆరోగ్య రహస్యాలు.
కాబట్టి వాటిని అన్నిటి మీద మనం ఎపిసోడ్స్ చేద్దాం సార్. ఆ అవకాశం మాకు కల్పించండి.
ధన్యవాదాలు.